తిరుపతి జిల్లా కోట మండలం విద్యానగర్లోని కొత్తపాలెం రోడ్లో గల మారుతీనగర్ కాలనీలో ఆలూరు చంద్రమోహన్ అనే రైతు యొక్క సుమారు నలభై వేల విలువ చేసే ఆవు ప్రమాదవశాత్తు అదే ప్రాంతంలో ఉన్న సుమారు ముప్పై అడుగుల లోతు గల నీటి బావిలో పడింది. సమాచారం తెలుసుకున్న కోట ఫైర్ సిబ్బంది శ్రీకే శ్రీనివాసులు, ఎఫ్ఎం శ్రీనివాసులు, దేవా, సునీల్లు ఎంతో చాకచక్యంగా క్రేన్ సాయంతో బావిలో దిగి సురక్షితంగా కాపాడారు. అనంతరం రైతులు, గ్రామ ప్రజలు ఫైర్ సిబ్బంది సేవలను కొనియాడారు.
అంతేలే అంతేలే. రోపి రోపి.
ఆయనకేమి కొంటా వచ్చి అంటే వస్తాడా?
నువ్వు ఫోన్ ఫోన్ జాగ్రత్త.
ఒకవేళ జారిపడ్డ ఆయన పైన పడుతుంది కదా.
కానీ హరి దాన్ని అంటదిలే.
కానీ ఆయన
హరి దాన్ని అంటది.
అది వదిలే ఉండు, ఇంకో ఆ రోపే ఉందిలే.
తిరుపతి జిల్లా కోట మండలం విద్యానగర్లోని కొత్తపాలెం రోడ్లో గల మారుతీనగర్ కాలనీలో ఆలూరు చంద్రమోహన్ అనే రైతు యొక్క సుమారు నలభై వేల విలువ చేసే ఆవు ప్రమాదవశాత్తు అదే ప్రాంతంలో ఉన్న సుమారు ముప్పై అడుగుల లోతు గల నీటి బావిలో పడింది. సమాచారం తెలుసుకున్న కోట ఫైర్ సిబ్బంది శ్రీకే శ్రీనివాసులు, ఎఫ్ఎం శ్రీనివాసులు, దేవా, సునీల్లు ఎంతో చాకచక్యంగా క్రేన్ సాయంతో బావిలో దిగి సురక్షితంగా కాపాడారు. అనంతరం రైతులు, గ్రామ ప్రజలు ఫైర్ సిబ్బంది సేవలను కొనియాడారు.
ఫోటో వస్తుంది కానీ.
నా దగ్గర
మేము ఇటీవలే విద్యానగర్కి వచ్చాము. విద్యానగర్లో కొత్తపాలెం రోడ్లో ఉంటాము. మాకు ఒక రెండు నెలల క్రితం ఈ ఆవుని నేను బ్రాహ్మణ్ణి నాకు దానంగా ఇచ్చారు. కోట గ్రామంలో వాళ్ళు దానంగా ఇచ్చారు. దాన్ని ఉంటూ ఉన్నాను. ఉదయం నుంచి సాయంత్రం వరకు మేసి వచ్చేది, సాయంత్రం కల్లా ఇంటికి వచ్చేసేది. రాత్రి పది గంటలప్పుడు అంత సంచరించి చూశాను, అంత చూశాను. నేను మా ఆవిడ వచ్చి చూశాను, ఎక్కడ కనబడలేదు. ఆవు దూడ రెండు వచ్చేసేటి, అలవాటుగా వచ్చేసేటి. కానీ రాత్రి రాలేదు. ఉదయంతో ఆవు పడిపోయిందని, బావిలో పడిపోయిందని విన్నాను. వెంటనే వచ్చి చూసాము. చాలా లోతులో ఉన్న బావి, దాంట్లో గలగల కొట్టుకుంటూ ఉన్నది అది ఆవు. ఇమీడియట్గా మా పోలీస్ కానిస్టేబుల్ గారికి చెప్పా చెప్పాను. ఆయన ఫైర్ స్టేషన్ వాళ్ళకి వచ్చి ఇమీడియట్గా ఫోన్ చేసి చెప్పారు. వాళ్ళు త్వరగా వచ్చి దాన్ని అంత లోతులో ఉన్నటువంటి బావి బావిలో ఉన్నటువంటి ఆవుని తీసుకు రక్షించారు. దీనికి ఫైర్ స్టేషన్ వాళ్ళకి, పోలీస్ స్టేషన్ వాళ్ళకి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. మీకు చాలా కృతజ్ఞుని సార్. మీ మేలు మర్చిపోలేమండి.